ఇక జూనియర్ ఎన్టీఆర్ పేరు ఇప్పుడు ఇండస్ట్రీలో మారుమోగిపోతుంది. అన్నగారు సీనియర్ ఎన్టీఆర్ వారసత్వాన్ని అందిపుచ్చుకొని టాలీవుడ్ ఇండస్ట్రీలో అగ్రశ్రేణి హీరోగా జూనియర్ ఎన్టీఆర్ కొనసాగుతున్నారు. ఇక దాదాపు పదహైదు సంవత్సరాలకు పైగా ఇండస్ట్రీలో స్టార్ హీరోగా కొనసాగుతున్నారు. ఇక తన కెరీర్లో Yamadonga, Student Number One, Triple R లాంటి పెద్ద సినిమాలు చేసి సక్సెస్ఫుల్ హీరోగా కొనసాగుతున్నారు. ఇక ముఖ్యంగా రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన త్రిబుల్ ఆర్ సినిమాతో ఆయన క్రేజ్ ప్రపంచ స్థాయికి పెరిగింది. అయితే ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ వార్ టూ సినిమాతో ఫుల్ బిజీగా ఉన్నారు. ఈ సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ ప్రత్యేక పాత్రలో కనిపించబోతున్నారు. అలాగే ఇటు తెలుగులో ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో భారీ బడ్జెట్ సినిమా చేస్తున్నారు జూనియర్ ఎన్టీఆర్. ఇక అదే సమయంలో కొరటాల శివ దర్శకత్వంలో వచ్చిన దేవరా పార్ట్ టూ సినిమా కూడా చేయాల్సి ఉంది. ఇక ఇదిలా ఉంటే ఈ ప్రాజెక్టులు మొత్తం పూర్తయిన తర్వాత జైలర్ ఫ్రేమ్ నెల్సన్తో సినిమా చేసేందుకు జూనియర్ ఎన్టీఆర్ సిద్ధమవుతున్నారట. ఇక ఈ మూవీ గురించి కథా చర్చలు కూడా జరిగినట్లు చెబుతున్నారు. ఇక గతంలో బీస్ట్, జైలర్ లాంటి భారీ బడ్జెట్ సినిమాలను నెల్సన్ తీసి సక్సెస్ అయ్యారు. ఇక ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ కోసం కూడా జైలర్ తరహాలోనే కొత్త కథను సిద్ధం చేస్తున్నారట నెల్సన్. ఇక ఇప్పటికే జూనియర్ ఎన్టీఆర్తో నెల్సన్ కలిసి కథా చర్చలు కూడా జరిపినట్టు తెలుస్తోంది. ఇక త్వరలోనే అధికారిక ప్రకటన రానుందని చెబుతున్నారు. సో చూడాలి మరి నెల్సన్ జూనియర్ ఎన్టీఆర్తో కలిసి ఎటువంటి మూవీ చేసి సక్సెస్ఫుల్గా హిట్ కొడతారో అని.